హాయ్ అండి, ఈరోజు నేను ఈ మటన్లోకి అయితే ఈ గోంగూర వేసి అయితే వండుతున్నాను. నేను ఎలా చేస్తానో అన్నది వీడియోలో చూపిస్తా. ఫస్ట్ అయితే ఈ మటన్ని నీట్గా వాష్ చేసేద్దాం. మటన్ ముక్కల్ని నీట్గా వాష్ చేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ గోంగూర ఆకులను అయితే ఒలిచేసుకుందాం. ఇప్పుడు గోంగూర ఆకులను అయితే నీట్గా వలిచేసాను. ఇప్పుడు ఈ ఆకులను అయితే నీట్గా మట్టి ఏమీ లేకుండా వాష్ చేసేస్తాను అనమాట. రెండు మూడు సార్లు అయితే గోంగూర ఆకుల్ని నీట్గా వాష్ చేసుకోవాలి, వీటిల్లో మట్టి ఉంటుందన్నమాట. గోంగూర ఆకుల్ని నీట్గా కడగడం అయితే అయిపోయింది. ఇప్పుడు గోంగూర ఉడికించుకోవడానికి అయితే టమోటా, పచ్చిమిర్చి అయితే నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టేసా. ఇప్పుడు వీటిని అయితే ఉడికిచ్చేద్దాం. ఇప్పుడు గోంగూర ఉడికించుకోవడానికి ప్యాన్లోకి అయితే ఆయిల్ వేస్తున్నా. ఇప్పుడు దీంట్లోకి వాష్ చేసుకున్న గోంగూరను అయితే వేసేద్దాం. పచ్చిమిర్చి, టమోటా ముక్కలు. టమోటా ముక్కలు నేను ఎందుకు వేస్తున్నానంటే ఈ గోంగూర కొంచెం పులుపు తక్కువగా ఉంది, అందుకే వేసుకుంటున్నాను అనమాట. కొంచెం సాల్ట్, కొద్దిగా పసుపు కూడా వేస్తున్నా. ఇప్పుడు ఈ గోంగూరను అయితే బాగా మిక్స్ చేసేసుకొని ఉడికిచ్చేద్దాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని గోంగూర మెత్తబడేంత వరకు అయితే ఉడికిచ్చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికిచ్చేసుకుంటే సరిపోతుంది. గోంగూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీంతో అయితే మెదిపేసుకుందాం.
అంతేనండి, గోంగూర పేస్ట్ అయితే రెడీ అయిపోయినట్లే.
ఇప్పుడు ఈ పేస్ట్ని అయితే పక్కన పెట్టేద్దాం.
గోంగూర మటన్ పులుసుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే కట్ చేసేసాను. ఆనియన్తో పాటు పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, టమోటా అయితే కట్ చేసి అయితే పెట్టేసా. ఇప్పుడు మటన్ని కుక్కర్లో వేసి అయితే వేయించేద్దాం.
ఇప్పుడు ఈ కుక్కర్లోకి అయితే ఒక పెద్ద స్పూన్ తోటి ఐదారు స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేస్తున్నా. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. కొంచెం జీలకర్ర వేస్తున్నా. ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసేద్దాం. పచ్చిమిర్చి కూడా రెండు అయితే వేస్తున్నా. ఇప్పుడు ఆనియన్ కలర్ వచ్చేంత వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నా. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చిన్న సైజులో ఉన్న టమోటా ముక్కలను కూడా వేసేద్దాం. ఇప్పుడు దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసేద్దాం. టమోటా ముక్కలు వేసాక టమోటా మెత్తబడి ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నా. కొన్ని పుదీనా ఆకులు కూడా వేస్తున్నా. ఇప్పుడు వీటిని మళ్ళీ ఫ్రై చేసేద్దాం. ఈ మాత్రం వరకు ఫ్రై అయితే సరిపోతుంది.
ఇప్పుడు టమోటా, పచ్చిమిర్చి, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడైతే దాంట్లోకి మటన్ వేసి అయితే ఫ్రై చేసేద్దాం.
ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వాష్ చేసుకున్న మటన్ ముక్కలను అయితే వేసేస్తున్నా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు కూడా వేద్దాం, కొంచెం సాల్ట్. ఇప్పుడు వీటిని బాగా కలిసేటట్లయితే కలిపేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని రెండు నిమిషాల వరకు అయితే ఉడకనిద్దాం. ఇప్పుడు ఆయిల్ మొత్తం పైకి తేలింది కదా, మసాలాలు అయితే యాడ్ చేసేద్దాం. కారం అయితే రెండు స్పూన్ల వరకు వేస్తున్నా. మీరు తినే స్పైస్ని బట్టి కారం యాడ్ చేసుకోవాలి. ధనియాల పౌడర్ కూడా రెండు స్పూన్ల వరకు వేస్తున్నా. ఇదైతే మటన్ మసాలా, ఇది కూడా కొంచెం వేసుకుందాం. గరం మసాలా కూడా కొంచెం యాడ్ చేస్తున్నా. ఇదైతే ఇంట్లో ప్రిపేర్ చేసింది అనమాట.
ఇదైతే కొబ్బరి పేస్ట్ అనమాట. కొబ్బరి గసగసాలు వేసి అయితే మెత్తగా పేస్ట్ చేసుకున్నది. ఇప్పుడు ఈ పేస్ట్ని కూడా మటన్లో అయితే వేసేద్దాం.
ఇప్పుడు దీన్ని అయితే బాగా కలిసేటట్లయితే ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం.
ఇప్పుడు మసాలా కలిసేటట్లయితే మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు అయితే ఉడికిచ్చేసుకుందాం. మటన్ ముక్కలు ఆయిల్లో అయితే మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీనికి కావాల్సినంత వాటర్ అయితే యాడ్ చేసేద్దాం. ఇప్పుడు ముక్కలు మునిగేంత వరకు అయితే వాటర్ వేసేసుకోవాలి. నీళ్లు వేసాక ఒకసారి బాగా కలిపేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకుంటే సరిపోతుంది. ఏడెనిమిది విజిల్స్ వచ్చిన తర్వాత అయితే కుక్కర్ ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాం. మటన్ అయితే సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి గోంగూర పేస్ట్ని అయితే వేసేద్దాం. ఇప్పుడు ఒకసారి దీన్ని బాగా మళ్ళీ మిక్స్ చేసేసుకోవాలి. నాకైతే కొంచెం ఉప్పు తగ్గింది, అందుకే యాడ్ చేస్తున్నా. గోంగూర ఆల్రెడీ ఉడికిచ్చేసాం కాబట్టి రెండు నిమిషాల పాటు ఉడికిచ్చేసుకుంటే సరిపోతుంది. మ్యాక్సిమం మటన్ అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేద్దాం. కొన్ని పుదీనాకులు కూడా వేస్తున్నా. దీన్ని ఒకసారి మిక్స్ చేసేద్దాం. అంతే, కుక్కర్లో చేసిన గోంగూర మటన్ పులుసు అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఈ గోంగూర మటన్ పులుసుని వైట్ రైస్లోకి వేసుకొని టేస్ట్ చూసి అయితే చెప్తా ఎలాగొచ్చింది ఏమన్నది. ముక్క కూడా సాఫ్ట్గా ఉడికిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి. నెక్స్ట్ ఏ రెసిపీ చేస్తే బాగుంటుంది అన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share, subscribe. Bye bye.